Nellore municipal కార్పొరేషన్లో గతంలో చాలా అక్రమాలు జరిగాయని తెలిపారు మంత్రి నారాయణ. లేఅవుట్లు, బిల్డింగ్ నిర్మాణాలపై ఇబ్బందులున్న వ్యక్తుల సమస్యల పరిష్కారంపై ఈ రోజు మధ్యాహ్నం 1 గంట వరకు మున్సిపల్ కార్యాలయంలో అందుబాటులో ఉంటారని తెలిపారు. నెల్లూరు నగరంలోని పొర్లుకట్ట 48వ డివిజన్లో గురువారం మంత్రి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ తీరు వల్ల రాష్ట్రం నష్టపోయిందని సంకల్పంతో అభివృద్ధి చేసి గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నట్లు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చినా అభివృద్ధి చేయడంలో గత పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ, తెదేపా నాయకులు అబ్దుల్ అజీజ్, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో 68,64,000 మందికి ఈరోజు పెన్షన్స్ ఉదయాన్నే 6 గంటలకి అన్ని కాన్స్టిట్యున్సీస్లో ఈరోజు ప్రారంభించారు. ఆగస్టు 15వ తేదీ కనీసం ఒక 100 స్టార్ట్ అవుతాయి. ఆగస్ట్ ఎండ్కి అన్ని అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేస్తాం. కేవలం 5 రూపాయలకే చక్కటి భోజనం గతంలో ఇచ్చి ఎలా అయితే ఈ ప్రభుత్వం పేద ప్రజలకి కడుపు నిండా భోజనం పెట్టాం, అలాంటి యొక్క ప్రోగ్రామ్ని మళ్ళా స్టార్ట్ చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తూ, నేను ప్రజలందరినీ కోరేది ఒకటే, కొద్దిగా సమయం ఇవ్వండి. 5 సంవత్సరాలు గడిచిపోయింది. 5 సంవత్సరాలు అనేక అవకతవకలు జరిగినాయి. వీటన్నిటి కరెక్షన్ చేయడానికి మాకు కొంత సమయం కావాలి. ఈరోజైతే నేను నెల్లూరు టౌన్లో, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో 11 గంటల నుంచి 1 గంట దాకా కూర్చొని ఉంటాను. స్టేట్ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు రమ్మన్నాను, వాళ్ళ అసిస్టెంట్ రమ్మన్నాను. ఎవరికైతే లేఅవుట్స్ కావచ్చు లేదా బిల్డింగ్స్ అప్రూవల్లో కావచ్చు ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు వచ్చి చెప్పుకుంటే వాళ్ళ సమస్యలు తీర్చడానికి నేనే స్వయంగా కూర్చున్నాను. అందువల్ల నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఏదైతే అనుమతులకి సబ్మిట్ చేయాలో అవన్నీ సబ్మిట్ చేసి, ఆన్లైన్లో సబ్మిట్ చేసి, ఇంకా అనుమతులు రాని వాళ్ళు ఉంటే మీరు వస్తే యాక్చువల్గా ఈరోజు 11 గంటల నుంచి 1 గంట దాకా ఉండి వారి యొక్క సమస్యలు తీరుస్తానని నెల్లూరు కార్పొరేషన్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.